హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకు ఏం చూపిద్దాం అనుకుంటున్నా అంటే గుడి అండి. మీకు చూడంగానే అర్థమై ఉంటుంది. ఈ గుడి వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో ఉంటుంది. పైన కనిపిస్తుంది కదా గుడి, అది అమ్మవారి గుడి అండి. పెద్ద రాయి మీద ఒక పక్కకైతే ఉంటుంది గుడి. కింద నుంచి చూస్తే ఒక సైడు చివరనైతే కనిపిస్తుంది, రాయికి చివరన. పైన అయితే అమ్మవారు ఉంటారు, కింద వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. ఇది వచ్చేసరికి ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో అయితే ఉంటుంది. ఇది కందుకూరు పామూరు మధ్యలో అయితే ఈ గుడి ఉంటుంది. ఈ గుడి పేరు వచ్చేసరికి మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇక్కడ వాళ్ళైతే మాలకొండ అని కూడా పిలుస్తారు. ఇది ఒక శనివారం మాత్రమే తీస్తారు, కొరవప్పుడైతే తీరు. శనివారం మాత్రం జనం చాలా ఎక్కువ మందే ఉంటారు. ఉదయాన్నే వెళ్తే కొంచెం తక్కువ, తొమ్మిది ఆ టైం నుంచి కానీ వెళ్తే చాలామంది అయితే ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి స్వామివారి మాలలు కూడా వేస్తారండి. అలాగే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, నడవలేని వాళ్ళకి కూడా వ్యాన్లు కానీ ఆటోలు కానీ తీసుకొచ్చి నేరుగా గుడి దగ్గర అయితే వదిలిపెడతారు. ఇది వచ్చేసరికి కొండపైన ఉంటుందండి ఈ గుడి. ఇక్కడ మామూలుగా ఎంటికలు తీయడం కానీ పొంగళ్ళు కానీ అవి కూడా చేస్తుంటారు. ఇదైతే మామూలుగా స్వామివారి దగ్గరికి వెళ్ళే దారండి. యాభై రూపాయల దర్శనం, ఫ్రీ దర్శనం ఉంది, యాభై రూపాయల దర్శనం ఉంది. యాభై రూపాయల దర్శనంకి వెళ్తే గర్భగుడిలోకి పోనిస్తారు. ఇటు సైడ్ వెళ్తే అమ్మవారి దగ్గరికి వెళ్ళేది. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. శనివారం ఒక్కరోజు మాత్రమే తీస్తారు ఈ గుడి. జనాభా అయితే చాలా ఎక్కువైతే ఉంటారు. ఈ గుడి వచ్చేసరికి ఇది చెప్పాను కదా యాభై రూపాయలదని, యాభై రూపాయలకి ఇవ్వండి. ఇది ఇదైతే గర్భగుడిలోకి పోనిస్తారు నేరుగా మనల్ని. ఇది వచ్చేసరికి మామూలుగా అమ్మవారి పైకి వెళ్ళే మెట్లండి ఇవి. ఇది చూస్తే పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది మామూలుగా. ఇది వచ్చేసరికి కిందండి, కింద నుంచి నేను పైకి చూపిస్తున్నాను కదా, అలా కొండ పైకి వచ్చే దారి అండి అది. ఇది వచ్చేసరికి అమ్మవారి దగ్గరికి వెళ్తుంటాం కదా, అదేను రెండు రాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళాలి. ఎంత లాభం వాళ్ళైనా సరే పడతారండి అక్కడ. ఈ గుడి అయితే చాలా బాగా ఉంటుంది. ఒక్కసారి అయితే వెళ్ళనాటికైతే ప్రయత్నించండి. ఒక శనివారం మాత్రమే ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.